నేను దేవుణ్ణి స్తుతించడం అన్న బాధ లేదు విశ్వాసులు మనం చూస్తున్నాం. నాకు డబ్బు ఉంటే చాలు, బంగారు ఉంటే చాలు, ఆస్తులు ఉంటే చాలు, లోకం ఉంటే చాలు, పెంట ఉంటే చాలు అనుకుంటున్నారు. ఒకప్పుడు లోకాన్ని పెంటగా ఎంచుకొని, లోక సుఖభోగాలను పెంటగా ఎంచుకొని యేసుప్రభు నమ్ముకున్నాం. అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీ పత్రిక మూడవ అధ్యాయంలో అంటాడు, లోకమంతటిని మరి క్రీస్తు నిమిత్తం పెంటగా ఎంచుకున్నాడంట. ఆయన పెంటగా ఎంచుకుంటే మనము బిర్యానీగా ఎంచుకుంటున్నాము. ఏదైతే పౌలు గారు తుప్పు అని ఊసేసినాడో లోకం అనే పెంటను, ఆ లోకంలోని సుఖభోగాలు వాంఛలు ఇప్పుడు విశ్వాసులు దానికోసం వెంటబడుతున్నారు. మాకు డబ్బు దండిగా కావాలా, మాకు ఆస్తులు దండిగా కావాలా, లోకమంతా కావాలా, అధికారం కావాలా, బంగారు కావాలా, పదవులు కావాలా. ఇది పెంట అంటున్నాడు పౌలు గారు. దాన్ని పెంటతో సమానంగా ఎంచుకున్నాను.